హాయ్ అండి. ఏదైనా చీర తీసుకున్నప్పుడు దానికి బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించుకోవాలనేది చాలా కష్టం కదండి. నార్మల్గా అయితే పట్టు బ్లౌజెస్ నార్మల్గా కుట్టించేసుకుంటామండి. కానీ maggam work చేయించుకోవాలంటే వేలకు వేలు పెట్టాలి. అలా కాకుండా ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చండి. దీనికోసం కావాల్సిన సిల్క్ థ్రెడ్, జరీ థ్రెడ్, అలాగే కొన్ని పూసలండి. నాకు 30 రూపాయల ఖర్చుతో అయితే మంచి maggam work బ్లౌజ్ టైపే వచ్చేసిందండి. ఇది normal needle అనమాట నేను ఉపయోగించేది. ఈ జరీ థ్రెడ్ కూడా చాలా వాటికి వస్తుందండి బ్లౌజెస్కి ఒకసారి కొనుక్కుంటే. ఇది చిన్న సైజులో కూడా ఉంటుందండి. చిన్నది వచ్చేసి 30 రూపీస్ అనమాట. సిల్క్ థ్రెడ్ వచ్చేసి 15 రూపీస్. ఈ పూసలు వచ్చేసి మనకి ఒక 6 లైన్స్ 7 లైన్స్ ఉంటాయండి బంచ్. అదొకటి 30 రూపీస్ అండి. నాకు మొత్తం అయితే పట్టలేదు, నేను లెక్క పెట్టుకుంటే కనుక 30 రూపీస్ అయిందండి నాకు, అంతే. ఇలా అయితే బ్లౌజ్ని అయితే తీసేసుకున్నాను అండి, స్టిచ్డ్ బ్లౌజు. ఈ బ్లౌజ్కి నేను ఏం వర్క్ వేద్దామని ఏం డిసైడ్ చేసుకోలేదండి. ఫస్ట్ అయితే నేను జరీ థ్రెడ్తో అయితే గొలుసు కుట్టు వేద్దామని చెప్పి నేను స్టార్ట్ చేశాను. ఇది ఎలా వచ్చింది ఏంటో అయితే మీరే చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి, సింపుల్గా ఉంది, అలాగే మంచి రిచ్ లుక్ వచ్చిందనమాట. ఇలా అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన ముందు సూది దింపిన తర్వాత మన వైపు నుంచి రివర్స్కి పెట్టుకోవాలండి. సూది మన వైపు కాకుండా ఇలా రివర్స్ పెట్టుకొని మనం గొలుసులు వేసుకుంటూ వెళ్ళాలి. సూది పెట్టి దానికి కొంచెం లెంత్లో తీసుకొని దాన్ని పైనుంచి వేయాలండి. దారం చూస్తున్నారు కదా వీడియోలో, మీకు అర్థమవుతుందండి. కానీ జరీ థ్రెడ్తో వేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వేయండి. ఎందుకంటే జరీ థ్రెడ్ ఎందుకంటే పైన గోల్డ్ ఉంటుందండి పాలిష్, లోపల వచ్చేసి వైర్ ఉంటుందన్నమాట. మనం గట్టిగా లాగామనుకోండి ఆ వైర్ బయటకు వచ్చేస్తుంది, పైన గోల్డ్ పాలిష్ అనేది పోయి పైది వచ్చేస్తుంది. అందుకని చాలా టైట్గా అయితే లాగొద్దు. అందుకని చెప్పి నేను కొంచెం లూజ్గానే ఇలాగా చైన్ స్టిచ్ అయితే వేస్తానండి. మధ్య మధ్యలో అయితే కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి, కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. తర్వాత వచ్చేసి శారీ కలర్ వచ్చి రెడ్ అండి. రెడ్ కొంచెం మెరూన్ టైప్లో ఉంటుంది, అందుకని నేను సిల్క్ థ్రెడ్ అయితే తీసుకున్నాను ఆ కలర్లో. సేమ్ ఇలాగే నేను వేసేసుకున్నాను. తర్వాత వచ్చి ఈ పూసలు అయితే తీసుకున్నానండి. పూసలు తీసుకొని నేను గోల్డ్ మెరూన్ తర్వాత ఇలా లైన్గా అయితే దాని పక్క నుంచి ఇలా లైన్గా అయితే వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా డిజైన్ వచ్చేసి ఇప్పుడు వేసుకుంటున్నాను. ఫస్ట్ కింద నుంచి సూది అయితే దింపిన తర్వాత నేనైతే రెండే రెండు పూసలు ఎక్కించుకుంటున్నానండి ఫస్ట్. ఇది చాలా ఈజీగానే ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుందండి. మనం కంటిన్యూస్గా కూర్చుంటే వన్ డేలో అయిపోతుంది. మనం పనులు అవి చేసుకొని అవి వర్క్ అంతా అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాం కాబట్టి మనకి ఒక 2 డేస్ అయినా పడుతుందండి. ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుందండి. నాకైతే పెద్ద కష్టం అనిపించలేదు. నేను ఆల్రెడీ maggam work blouse design చేస్తాను, దానికన్నా ఇదే ఈజీ అనిపించింది నాకు. ఎందుకంటే అవన్నీ మార్కింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేయాలి. ఇవి ఓన్లీ కుట్లు అనేవి బయటకు కనిపిస్తాయని తప్ప ఇది సేమ్ maggam work ఏమాత్రం కూడా తగ్గదనమాట. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇంకొక మూడో పూసని దీని పైనుంచి వేసుకుంటున్నానండి. ఆ రెండు మిడిల్ నుంచి సూది తీసుకొని ఈ ఇంకో పూస అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు సూది తీసుకున్న తర్వాత రెండు పూసలు అయితే మనం ఎక్కించుకుంటామండి. రెండు పూసలు ఎక్కించుకున్న తర్వాత దాని గ్యాప్ చూసుకొని కిందకైతే సూది దించేసి ఇలా మిడిల్లోంచి అయితే సూది తీసుకున్న తర్వాత ఈ మూడో పూసనైతే మనం వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకొని మళ్ళీ దాన్ని కిందకి దింపాలండి. సూది దింపిన తర్వాత మనం వెనకాల నాట్ అయితే వేసుకోవాలి. మీరు దారం అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తీసేసుకోవచ్చు. ఎప్పుడైనా చేయి కనుక తగిలిందంటే ఒక దాన్ని బట్టి మిగతావి కూడా ఊడిపోతాయండి. కాబట్టి నేను దేనికి దానికి మాత్రమే ముళ్ళు అనేవి వేసుకుంటున్నాను. ఒకటి ఊడితే మనం మళ్ళీ రీప్లేస్ చేసుకోవచ్చు, ఒకదాన్ని బట్టి ఒకటి అంటే మళ్ళీ కష్టం కదా. సో నేను దేనికి దానికే వేసుకుంటున్నాను అండి ముళ్ళు కట్ చేసుకొని అక్కడి నుంచి ఇలా అయితే వరుసగా అయితే వేసుకుంటున్నాను. నేను లైన్ ఈ డిజైన్ అయితే మొత్తం ఇలాగే మెడ చుట్టూ కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది ఇంటి చూపిస్తానండి మీకు. చాలా ఈజీగా అయిపోతుందండి, కాకపోతే కొంచెం మనసు పెట్టాలి. ఇన్ని పనులు చేసుకొని ఇవి కూడా అంటే బ్లౌజ్ అయితే హెవీగా కనిపిస్తుంది కదండి. మనం 10,000 పెట్టి పట్టు చీర తీస్తాం, దానికి 3,000 పెట్టి వర్క్ చేయించాలా అనిపిస్తుంది కదా. అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఇలా అయితే ట్రై చేయండి, లేదా చాలా బాగుంటుందండి. మళ్ళీ అంతేకాదు చాలా సింపుల్ శారీ కట్టుకుంటాం, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ మీద వర్క్ చేసుకొని కనుక వేసుకుంటే అది చాలా రిచ్ లుక్ వస్తుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా అయితే నేను ఆల్టర్నేటివ్గా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకుంటున్నానండి. మధ్యలో కూడా మీరు ఏమైనా ఫిట్టింగ్ స్టోన్స్ అలాంటివి అంటించుకుంటే అంటించుకోవచ్చండి, నేనేమీ అంటించట్లేదు. ఇది మా మదర్ ఏజ్ ఉన్న వాళ్ళకనమాట, అందుకని చెప్పి నేను అంత హెవీ లుక్ అయితే అవసరం లేదని చెప్పి ఇలా సింపుల్గానే వదిలేసాను. దీని ఎక్స్ట్రా లుక్ ఎలా ఉంటుంది ఏంటి ఇంకొక డిజైన్ అయితే చేసినప్పుడు ఫిట్టింగ్ స్టోన్స్ అనేవి ఎలా అంటించాను ఏంటి అనేది కూడా చూపిస్తానండి మీకు ఇంకొక బ్లౌజ్ చేసినప్పుడు. ఇలా అయితే మొత్తం అయితే నేను కుట్టుకుంటున్నానండి. కొంచెం దారం అనేది బాగా గట్టిగా లాగడం చేయడం గట్ట చేయకండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ కాబట్టి ఉగ్గులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. కొంచెం కేర్ఫుల్గా చేయండి. మొత్తం అంతా చేసిన తర్వాత మాత్రమే థ్రెడ్స్ అనేవి నీట్గా కట్ చేసుకోండి. ముందే కట్ చేసుకునే హడావిడిలో మొత్తానికి మీరు బ్లౌజ్ అయితే కట్ చేసేసుకుంటారు. ఇలా అయితే నేను ఆల్టర్నేటివ్గా వేసుకుంటూ వస్తున్నానండి, మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ, అంటే డిజైన్ అనేది కొంచెం లుక్ అనేది బాగా తెలియాలి అని చెప్పి. లేదు మాకు ఇంకా హెవీగా కావాలి అంటే కనుక ఈ మిడిల్స్లో మీరు ఏ కుందన్స్ కానీ స్టోన్స్ కానీ అంటించుకోవచ్చు. ఇదండి ఫైనల్ లుక్ అయితే ఇలా వేసుకున్నాను. బ్లౌజ్ పైన చుట్టూ కూడా మెడ చుట్టూ కూడా ఇలా అయితే చిన్న చిన్నగా మనం వీడియోలో చూపించిన మూడు త్రిభుజాకారంలో వేసాం కదండి, సేమ్ అటువంటివి వేసాను. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ హ్యాండ్స్ కూడా అవే వేసుకున్నాను అండి. ఫ్రంట్ పోర్షన్లో కూడా సేమ్ ఇదే డిజైను చాలా బాగా వచ్చిందనమాట. నాకైతే భలే నచ్చిందండి, maggam work కన్నా చాలా బాగుంది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.